హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. నవరాత్రుల మొదటి రోజు అలంకరణ బాలాత్రిపురసుందరి దేవి అలంకరణ. బాలాత్రిపురసుందరి దేవి శ్లోకము ఒక టూ లైన్స్ ఉంటుందండి లలితా సహస్రనామంలో. ఒకసారి ఆ మంత్రం, ఆ నామం ఏంటో చూద్దాం. ఆ slokam భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధోషిత భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధోషిత భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. ఈ నామము, ఈ శ్లోకము టూ లైన్స్ ఉంటుందండి. ఇది చదువుకోండి నూట ఎనిమిది సార్లు. అమ్మవారిని ప్రార్థిస్తే అన్నీ సంతోషాలే కలుగుతాయండి. Thank you.